ఐసీసీ ఛాంపియన్షిప్ ట్రోఫీ నిన్న సెమీఫైనల్ జరిగింది. ఈ సెమీఫైనల్లో ఆస్ట్రేలియా ఓటమి పాలై ఇంటి బాట పట్టింది. అయితే ఈ క్రమంలోనే Australia Captain స్టీవ్ స్మిత్ చాలా అగ్రెసివ్ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. వన్డే కెరియర్కు ఆయన గుడ్ బై చెప్పడం జరిగింది. ఇదే కరెక్ట్ టైం అని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. అయితే నిన్న మ్యాచ్ ఓడిపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైనట్లు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతున్నప్పుడు కూడా అయితే ఇంకా రిటైర్మెంట్ తీసుకోవాల్సిన టైం కూడా వచ్చేసింది. నెక్స్ట్ కొత్త జనరేషన్ రాబోతుంది. కొత్త జనరేషన్ ఆస్ట్రేలియాకి ప్రాతినిధ్యం వహించాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఒకసారి స్టీవ్ స్మిత్ కెరియర్ చూసుకున్నట్లయితే 2010లో వన్డే కెరియర్లోకి ఆయన ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగింది. 15 ఏళ్ల పాటు ఆస్ట్రేలియా టీంకి ఆయన సేవలు అందించారు. దాంతోపాటు చాలా కీలకమైన ఇన్నింగ్స్ ఆడి చాలాసార్లు ఆస్ట్రేలియాని విజయానికి చేరువ చేశాడు. విజయంలో చాలా కీలక భూమిక కూడా పోషించారు. అతను మొత్తం 169 వన్డేలు ఆడడం అయితే జరిగింది. వీటిలో యావరేజ్ 43గా ఉంది. 5727 పరుగులైతే ఆయన వన్డే కెరియర్లో చేయడం జరిగింది. ఇందులో 12 సెంచరీలు ఉన్నాయి. దాంతోపాటు 34 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. 2015, 2023లో Australia team world cup win అయిన సందర్భంలో స్మిత్ చాలా కీలక భూమికనైతే పోషించడం జరిగింది. ఒక పక్క రిక్కీ పాంటింగ్ కానీ లేదంటే గిల్క్రిస్ట్ కానీ వీళ్ళలాగా ఆస్ట్రేలియా టీంని ముందుండి చాలా కీలకంగా నడిపించడం అయితే జరిగింది. అయితే వన్డే కెరియర్కి మాత్రమే ప్రస్తుతం తాను రిటైర్మెంట్ ప్రకటించినట్లు. అయితే టీ20లు ఉన్నాయి. టీ20లో మంచి ప్రదర్శన కనబరుస్తానని ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే నిన్న ఓటమి తర్వాత ఇలాంటి డెసిషన్ ఉండిద్దని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్న స్మిత్ చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. 73 పరుగులు అయితే ఆయన చేయడం కూడా జరిగింది. ఒక రకంగా చూసుకున్నట్లయితే టీమిండియా బౌలర్లు ఎంత ఇబ్బంది పెట్టినా కానీ స్మిత్ పర్ఫార్మెన్స్ పట్ల నిన్న మొత్తం టీమిండియా ఫ్యాన్స్ కూడా ఒక రకంగా సాటిస్ఫై అయ్యి, ఎందుకంటే అంత టఫ్ ఫైట్ ఉంటేనే టీమిండియా అలాంటి బ్యాటింగ్ని అలాంటి స్కోర్ని చేస్ చేయగలదు. ఎందుకంటే ప్రతిసారి మనం లో స్కోర్ మ్యాచ్నే చూస్తున్నాం. 250 కానీ 270 కానీ ఇలాగే చూసుకుంటూ వస్తున్నాము. ఒకవేళ 300 బీట్ అయితే రేపు ఫైనల్స్లో ఒకవేళ 300 ప్లస్ స్కోర్ చేసినా కానీ టీమిండియా బీట్ చేయడానికి అవకాశం ఉండిద్ది. ఇదొక వార్మప్ మ్యాచ్లా కూడా పనికొచ్చిద్దని చాలామంది అభిప్రాయపడ్డారు. బట్ స్మిత్ని కట్టడి చేసిన తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు ఎక్కువసేపు గ్రీజ్లో నిలబడలేకపోయారు. ఎక్కువ హిట్టింగ్ మీద ఫోకస్ చేశారు. సో స్మిత్ తర్వాత వచ్చిన ప్లేయర్స్ ఎవరు ప్రెషర్ తీసుకోలేకపోయారు. సో ఇలా స్మిత్ చాలా క్రూషియల్ రోల్ కూడా ప్లే చేయడం జరిగింది. సో ఎంటైర్ కెరియర్లో ఇలాంటి కీలకమైన ఘట్టాలు స్మిత్ చరిత్రలో చాలానే ఉన్నాయి. ఎంటైర్ వన్డే కెరియర్లో ఆయన చాలా అద్భుతమైన ప్రదర్శన కూడా కనబరచడం జరిగింది. సో స్మిత్ రిటైర్మెంట్ ఆస్ట్రేలియా టీంకి చాలా పెద్ద దెబ్బగానే చెప్పుకోవాలి.